వైసీపీ హయాంలో అన్ని వర్గాల ప్రజలకు మేలు చేశామని, కావున ఈ ఎన్నికల్లో మళ్లీ తమను ఆశీర్వదించాలని నర్సీపట్నం సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ కోరారు. మున్సిపాలిటీలోని 13వ వార్డులోని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఇంటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేశారు. వార్డుల్లో పర్యటిస్తూ ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం లభించింది. అడుగడుగునా వార్డు ప్రజలు నీరాజనాలు పలికి హారతులు పట్టారు. అనంతరం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడుకు ఓటమి భయం పట్టుకుందని అన్నారు. పైలా సూర్య గణేష్ అనే వ్యక్తి చేత నామినేషన్ వేయించడమే దీనికి నిదర్శనమన్నారు. అయ్యన్న ఎన్ని చిల్లర రాజకీయాలు చేసినా వచ్చే ఎన్నికల్లో తాము 30,000 మెజారిటీతో గెలుస్తామన్నారు.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీ 13వ వార్డులో మరి తమరా నాయుడు మన కౌన్సిలర్ గారు, వైస్ చైర్మన్ గారి అధ్యక్షతన జరుగుతున్న కార్యక్రమంలో మరి డోర్ డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాం. అందులో భాగంగా ముఖ్యంగా పెద్దలు మరి సన్యాసి పాత్ర గారు ఇంకా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో కౌన్సిలర్స్, ఇన్ఛార్జీలు అందరూ కూడా పాల్గొన్నారు. అదే చూస్తాం, గత కొన్ని రోజుల నుంచి కూడా నిన్న మేము రూరల్ కూడా స్టార్ట్ చేసాం. మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకు పథకాలన్నీ కూడా చెప్పడంతో పాటు రేపు రాబోయే రోజుల్లో మరిన్ని పథకాలు ఏమొస్తాయనేది 2-3 రోజుల్లో మేనిఫెస్టో రిలీజ్ అవుతుంది కనుక అవి కూడా చెప్తూ నిన్న ఉదయం నుంచి కూడా మరి నాతవరం మండలంలో స్టార్ట్ చేసాం. ఈ రోజు సాయంత్రం నుంచి మళ్ళీ గొలుగొండ ఇలాగా రూరల్ చేస్తూ ఉదయం పూట మున్సిపాలిటీలో చేస్తూ మున్సిపాలిటీలో డోర్ డోర్ క్యాంపెయినింగ్ చేస్తాం. అయితే ఒక విషయం మీ అందరూ కూడా చెప్పాలి, ఈరోజు అయ్యన్న పాత్రుడికి ఓటమి భయపడుతుంది. దానికి కారణం ఏంటంటే నిన్న అదే పార్టీకి సంబంధించిన ఒక పైల గణేష్ అనే ఒక సూర్య గణేష్ అనే ఒక ఆసామి చేత వేశాడు. అంటే ఏంటంటే ఈ గణేష్ పి గణేష్ అంటే నాది పి గణేషే, ఆయన పి గణేష్ కన్ఫ్యూజ్ అయ్యి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఆ గణేష్ చేస్తారని చెప్పి ఒక దురాలోచనతో అయ్యన్న పాత్రుడు వేయించాడు. ఇవన్నీ కూడా ఎంత మభ్య పెట్టినా ఎంత ప్రజల్ని మభ్య పెట్టాలని చూసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలని చెప్పి సిద్ధంగా ఉన్నారు. అయ్యన్న పాత్రుడు ఎలాంటి చిల్లర రాజకీయాలు ఎన్ని చేసినప్పుడు కూడా ప్రజలు తిప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరి ఎట్టి బస్సులు కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో బ్రహ్మాండమైన.